హలో ఫ్రెండ్స్, నమస్తే. పడిపోయిన బంగారం ధర, వెండి రేటు మూడు వందల రూపాయలు డౌన్. నేటి రేట్లు ఇవే. సూపర్ ఛాన్స్, మళ్ళీ పడిపోయిన బంగారం ధర. బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్న వారికి ఇదే మంచి అవకాశం. వరుసగా పెరుగుతూ గత వారం వరకు ఆందోళన కలిగించిన గోల్డ్ రేట్లు ఇప్పుడు పడిపోతున్నాయి. వరుసగా రెండో రోజు బంగారం ధరలు దిగి వచ్చాయి. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు క్రమంగా దిగి వస్తుండడం దేశీయ మార్కెట్లపై ప్రభావం చూపుతుంది. అలాగే ప్రస్తుతం దేశీయంగా గిరాకీ లేకపోవడం ఒక కారణంగా సూచిస్తున్నారు. బులియన్ మార్కెట్ నిపుణులైతే ఈ నెల రెండో అర్ధభాగం నుంచి పెళ్లిళ్ల సీజన్ మొదలవుతున్న నేపథ్యంలో మళ్ళీ బంగారానికి ఫుల్ డిమాండ్ ఉంటుందని, దీంతో ధరలు మరింత పెరగవచ్చని సూచిస్తున్నారు. అందుకే గోల్డ్ కొనాలనుకునేవారు ఇప్పుడే కొనేయడం మంచిదని చెప్పొచ్చు. బంగారంతో పాటు వెండి రేట్లు సైతం క్రమంగా పడిపోతున్నాయి. ఈ క్రమంలో ఫిబ్రవరి ఆరవ తేదీ మంగళవారం రోజున హైదరాబాద్, ఢిల్లీ మార్కెట్లో బంగారం, వెండి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో ధరలు దిగివస్తున్నాయి. గత రెండు రోజుల్లో పది డాలర్లకు పైగా పడిపోయాయి. ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రేట్ ఔన్స్కు రెండు వేల ఇరవై ఏడు డాలర్ల వద్ద కొనసాగుతుంది. ఇక స్పాట్ సిల్వర్ రేట్ ఇవాళ ఇరవై రెండు పాయింట్ మూడు నాలుగు డాలర్ల వద్ద ట్రేడింగ్ అవుతుంది. మరోవైపు ఇండియన్ కరెన్సీ రూపాయి మారకం విలువ డాలర్తో పోలిస్తే ఇవాళ ఎనభై మూడు రూపాయల సున్నా ఐదు ఐదు వద్ద అమ్ముడవుతుంది. హైదరాబాద్ మార్కెట్లో వరుసగా రెండో రోజు బంగారం ధరలు దిగివచ్చాయి. ఇవాళ ఇరవై రెండు క్యారెట్లు చెందిన ఆభరణాల తయారీ బంగారం పది గ్రాములకు నూట యాభై రూపాయల మేర పడిపోయింది. ప్రస్తుతం తులం రేటు యాభై ఏడు వేల తొమ్మిది వందల యాభై వద్ద దిగివచ్చింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం రేటు ఇవాళ తులానికి నూట అరవై రూపాయల మేర పడిపోయి అరవై మూడు వేల రెండు వందల ఇరవై వద్దకు దిగివచ్చింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారంతో పాటు వెండి రేటు సైతం క్రమంగా దిగివస్తుంది. ఇవాళ కిలో వెండి రేటు మూడు వందల రూపాయలు తగ్గింది. అంతకుముందు వెయ్యి రూపాయల మేర పడిపోయిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం హైదరాబాద్లో కిలో వెండి ఇవాళ డెబ్బై ఆరు వేల ఏడు వందల రూపాయలు పలుకుతుంది. Hello friends.